హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. ఈ బీర తోట చూసిర్రు కదా, ఇది మనం కొత్తగా పందిరి వేసినామని చెప్పిన ఒక వీడియోని అయితే పెట్టిన, బీరా సోరా రెండు భాగాలుగా పెడుతున్నా అని చెప్పిన. అయితే దాంట్లోనే ఇదనమాట. అయితే చాలామంది మనం బీరా సోరా పెడుతున్నామంటే చలికి రాదు అని చెప్పేసి చాలామంది చెప్పడంతో నాకైతే చాలా భయమైన ఉండే. కాకపోతే ప్రస్తుతానికైతే పర్లేదు. మరి ఎప్పుడు ఖరాబ్ అవుతుంది ఏం కథ అనేది మనకు తెలియదు. ఇప్పటివరకు అయితే చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉన్నది చేను అయితే. ఇక అక్కడక్కడ ఎక్కడో ఒక ప్లేస్లో పిందె కనిపిస్తుంది. ఈ సైడ్ బ్రాంచెస్ అయితే మొత్తం కట్ చేసిన. ప్రస్తుతానికైతే చాలా ఆరోగ్యంగా ఉంది మన బీరా కానీ ఈ సోరా కానీ. రెండు పంటలు అయితే చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఇవన్నీ మొత్తం పందిరైతే ఎక్కేసినాయి. సో ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నా, కానీ చాలా పనులు ఉండే. త్వరలోనే ఆ వీడియో కూడా పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.